ఓం నమో భగవతే వాసుదేవాయ. ధర్మరాజు గారితో తీర్థయాత్ర చేస్తూ రోమశ మహర్షి అగస్త్య మహర్షి చరిత్ర చెబుతున్నారు. ఆయా దేవాలయాల ప్రాశస్త్యాన్ని, ఆయా తీర్థాల మహత్యాన్ని వర్ణన చేస్తూ అగస్త్య మహర్షి ఉన్న ప్రాంగణాన్ని దర్శనం చేసిన కారణం చేత అగస్త్య మహర్షి జీవిత వృత్తాంతాన్ని చెప్పడం ప్రారంభం చేశారు. లోపాముద్రతో ఆయనకు వివాహం అవడం, వాళ్ళకి కుమారుడు జన్మించడం గురించి చెప్పి కొనసాగింపుగా ఆయన జీవితం గురించి ఇప్పుడు మాట్లాడుతున్నారు. కృతయుగంలో కాలకేయులు అనే రాక్షసులు, వృత్తాసురుడు అనబడే రాక్షసుడు కలిసి దేవతలను చాలా బాధపెట్టారు. ఇప్పుడు దేవతలందరూ కలిసి చతుర్ముఖ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు. ఇది పురాణంలో ఎప్పుడూ జరిగే విశేషమే కదండి. దేవతలను రాక్షసులు బాధ పెడుతూ ఉంటారు. దేవతలకు రాక్షసులకి ఎప్పుడూ యుద్ధం జరుగుతూనే ఉంటుంది. ఇది బాహ్యంలోనే అనుకోక్కర్లేదు. దేవతలంటే ప్రకాశం కలిగిన వారు, మంచి బుద్ధులు, మంచి వృత్తులు. దేవతలైతే చెడు సంకల్పాలు, చెడు బుద్ధులు రాక్షసులు. కాబట్టి ఈ కలియుగంలో కూడా దేవతలు రాక్షసులు ఉన్నారు కదండి. కాబట్టి దేవతలకి రాక్షసులకి సంగ్రామం బయట ఎలా జరుగుతూ ఉంటుందో లోపల కూడా ఎప్పుడూ అలాగే జరుగుతూ ఉంటుంది. ఇందులో దేవతలు గెలిస్తే అభ్యున్న పదంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. అంటే మన మనసులో ఉండేటటువంటి మంచి బుద్ధులు చెడు బుద్ధులు అనేవి యుద్ధం చేసుకున్నాయనుకోండి, మంచి బుద్ధులు దేవతలు కాబట్టి అవి గెలిస్తే మంచి అభ్యున్నతికి పెడతాం. చెడు బుద్ధులు నెగ్గితే రాక్షసులు గెలిస్తే పాడైపోతూ ఉంటాం. కాబట్టి బాహ్యంలో దేవతలకి రాక్షసులకి ఎప్పుడూ సంగ్రామం జరిగినా దేవతలు వారి ఆర్తి తీర్చుకోవడానికి, రాక్షస సంహారం ఎలా జరగాలి అన్నది తెలుసుకోవడానికి వాళ్ళు బ్రహ్మగారిని ఆశ్రయిస్తూ ఉంటారు. ఎందుచేతనంటే ఆయన పితామహుడు, ఈ లోకాలని సృజించినవాడు, పెద్దవాడు. ఆయన భూత భవిష్యత్ వర్తమాన కాలాలని దర్శనం చేయగలిగినవాడు. ఆయనకి ఆయన వద్దకి వెడుతూ ఉంటారు ఈ రా దేవతలందరూ. అలాగే వీళ్ళందరూ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు. బ్రహ్మగారు సరస్వతీ నదీ తీరంలో దధీచి అనబడే మహర్షి తపస్సు చేసుకుంటున్నారు. మీరు ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన అస్థికలు తీసుకోండి. ఆయన అస్థికలతో ఆయుధాలని తయారు చేయించండి. ఆ ఆయుధాలతో మీరు రాక్షసులను నిర్జించగలుగుతారు అన్నారు. దధీచి భార్య పేరు లోపాముద్ర. అంటే ఇక్కడ అగస్త్యుడి భార్య లోపాముద్ర వేరు, ఈవిడ వేరు. దధీచి భార్యకి రెండు పేర్లున్నాయి. ఒకటి సువర్చ, రెండవది లోపాముద్ర. దధీచి మహర్షి ఎంతటి త్యాగి, లోకరక్షణ యందు ఎంతటి పూనిక కలిగిన వాడంటే, ఆయన ఒకప్పుడు మంచి తపస్సులో ఉండగా దేవతలందరూ ఆయన ఆశ్రయించారు. రాక్షసుల ఉద్ధతి పెరిగిపోయి దేవతల దగ్గర ఉండే శస్త్రములు తమను బాధ పెడుతున్నాయని వాటిని బలవంతంగా లాక్కునే ప్రయత్నం చేశారు. దేవతల దగ్గర ఉన్న శస్త్రాలను లాక్కున్నందుకు రాక్షసులు ప్రయత్నం చేశారు కాబట్టి వాళ్ళ దగ్గర ఉన్న అంత గొప్ప గొప్ప శస్త్రాలు పోతాయేమోనని దేవతలు వారిని పట్టుకు వెళ్ళి దధీచి మహర్షి దగ్గరికి ఇచ్చేశారు. దధీచి మహర్షి దగ్గర రాక్షసులు పుచ్చుకోలేరా? పుచ్చుకోలేరు. ఎందుచేతనంటే ఆయన బ్రహ్మ తేజస్సు అటువంటిది. అసలు ఆయన కళ్ళు మూసుకుని జపం చేసుకుంటుంటే ఆయనను చెణికే ప్రయత్నం కూడా చేయలేరు. దేవతలను చెనకగలరేమో కానీ దధీచి మహర్షిని మాత్రం వాళ్ళు చెణకలేరు. చెణకలేరు అంటే ముట్టుకోలేరు, ఆయన దగ్గరికి వెళ్ళలేరు, ఆయనని అడగలేరు.
కాబట్టి ఆయన శక్తి అంతటిది. కాబట్టి దధీచి అంతటి తేజస్సంపన్నుడు, అంతటి గొప్ప శక్తి కలిగిన వాడు అయి ఉండి కూడా ఆయన గొప్ప ఉదారుడు, గొప్ప త్యాగమూర్తి. అసలు ఆయన కుటుంబమే అటువంటిది. దధీచి చ్యవన మహర్షి కుమారుడండి ఆయన. దధీచి దేవతల శస్త్రాలన్నింటినీ తన దగ్గర పెట్టుకున్నాడు. ఆయనను చెనకలేక రాక్షసులు వాటిని తీసుకునే ప్రయత్నం మానేశారు. దేవతలు ఎంతకాలానికి రాకుండా ఊరుకున్నారు. వాళ్ళు రారు, పట్టుకు వెళ్ళరు. రాక్షసులు ఈయన దగ్గర నుంచి పట్టుకెళ్ళలేరు. ఆయన చాలా కాలం చూసి చూసి విసిగెత్తి తనకు ఉన్న మంత్రశక్తి చేత వాటిని నీటిలో కలిపేశాడు. అలా కలిపి ఆ నీటిని లోపలికి పుచ్చేసుకున్నాడు. ఆ నీరు ఆయన లోపలికి వెళ్ళిపోయింది. మళ్ళీ ఆ నీటిలో కొంత భాగం విసర్జించబడాలి కదండి. అలా అయితే ఆ అస్త్రశక్తి కొంత తగ్గిపోవడానికి అవకాశం ఉంది. అలా కాకుండా ఉండడానికి ఆయన అస్త్రశక్తి నా ఎముకలలో ఆవహించుగాక అన్నాడు. ఇప్పుడు లో లోపలికి వెళ్ళిపోయిన దేవతల శస్త్రాలన్నీ ఆయన ఎముకల్లోకి చేరిపోయాయి. దేవతలు మళ్ళీ వచ్చి వాడి అస్త్రాన్ని అడిగితే ఇచ్చేద్దాంలే అనుకున్నాడు దధీచి. తన శరీరం వదిలిపెట్టి ఇచ్చేస్తానన్నాడు. ఆయన బ్రహ్మజ్ఞాని అయిపోయాడు కదండి. ఈ శరీరంతో ఆయనకి బంధం లేదు, సంబంధం కూడా ఏమీ లేదు. బ్రహ్మమునందు రమిస్తూ లోక సంరక్షణ కొరకు నా దేహాన్ని పరిత్యజిస్తాను అన్నాడు ఆయన. అంటే ఒక మహర్షిగా ఉండడం కాదు, కేవలం బ్రహ్మజ్ఞానాన్ని పొంది తాను తరించడం కాదు, లోకరక్షణ కొరకు తన శరీరాన్నే వెచ్చిస్తానన్నాడు మహానుభావుడు. దధీచి భార్య నిండు గర్భిణిగా ఉన్నప్పుడు శ్రీ మహావిష్ణువు ఆజ్ఞ మేరకు దేవతలు దధీచి మహర్షి దగ్గరికి వచ్చారు. ఇక్కడ కేవలం మహాభారతంలో ఉన్నదే కాకుండా మిగిలిన పురాణాలలో ఉన్న విషయాలను కూడా సమన్వయం చేస్తూ మీకు వివరణ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇది కొంచెం పెద్ద కథగానే ఉంటుంది. ఇప్పుడు ఇంద్రాది దేవతలు దధీచిని అడిగారు. అస్త్ర సంపద అంతా ఆయన ఎముకల్లోకి వెళ్ళిపోయిందని దేవతలకు తెలుసు. అందుకని ఇప్పుడు వాళ్ళు దేవేంద్రుడు, మిగిలిన దేవతలు అందరూ కూడా వచ్చి ఉన్నాము, మేమందరం అభ్యున్నతిని పొంది రాక్షస సంహారం చేయడానికి కావలసిన శక్తిని పొందడానికి అనుగుణంగా నీ వద్ద ఉన్నటువంటి ఎముకలను మాకు కావాలి, కాబట్టి నీ అస్తులు మాకు ప్రసాదించు. అస్తులు అంటే ఎముకలు. నీవు వాటిని ప్రసాదిస్తే మేము వాటితో ఆయుధాలను చేసుకుంటాం అన్నారు. ఎందుకు అలా అడిగారు? మీరు ప్రాణం వదలండి అన్నమాట వాళ్ళ నోటి వెంట రాకూడదు కదండి. వాళ్ళకి ఏది కావాలో అది ఇప్పుడు ఆయన అస్తులు యందు చేరిపోయి ఉంది, అవి ఇవ్వమని అడగాలి. అవే అడిగారు. దానికి ఆయన అన్నాడు, తప్పకుండా ఇస్తాను. నేను ఇప్పుడే నా శరీరాన్ని విడిచిపెట్టేస్తాను. మీరు నా అస్తులను బయటకు తీసి మీ మీ శస్త్రాలను మళ్ళా నిర్మాణం చేయించుకోండి అన్నాడు. ఇప్పుడు అవి మరింత శక్తివంతులయ్యాయి. ఎందుకని? పరమ తేజోవంతుడు, బ్రహ్మజ్ఞానం కలిగిన వాడు మహర్షి. అటువంటి ఉత్తముడైన దధీచి మహర్షి శరీరంలో ప్రధానమైన ఎముకల రూపం పొంది ఉన్నాయి కాబట్టి అవి బయటకు వచ్చి మళ్ళీ ఆయుధ రూపాన్ని పొందుతున్నాయి. ఇప్పుడు అవి మరింత శక్తివంతులు అవుతాయి. అంటే లోకం రక్షణ కొరకు తన శరీరాన్నే విడిచిపెట్టడానికి సిద్ధపడిన దధీచి మహర్షి వృత్తాంతం రోమశ మహర్షి చెబుతున్నారు. ఇది వింటున్నప్పుడు ధర్మరాజు గారి హృదయంలో ఏం ఉంచుకోవాలండి? లోకం గురించి తన శరీరాన్నే విడిచిపెట్టిన మహాపురుషులు పుట్టిన గడ్డ ఇది. ఇది పరంపరానుగతంగా వస్తున్న లక్షణం. అందుకే ఎంతెంత కష్టాలు పడి నిజంగా వాళ్ళు దేశం కోసం పరిశ్రమించారో ఆలోచన చేస్తే మనకి కళ్ళమ్మట నీళ్లు తిరుగుతాయండి. ఇవాళ వాళ్ళ పేర్లు ఎక్కడా వినపడకపోవచ్చు. కనీసం పిల్లల పుస్తకాల్లో ఒక ఒక పాఠంగా కూడా వినపడకపోవచ్చు. వాళ్ళ పేర్లు ఎత్తేవారు కూడా లేకపోవచ్చు. అయినా వాళ్ళు నిస్వార్థంగా శరీరం దేశం కోసం విడిచిపెట్టేశారండి. దేశం గురించి తమ శరీరాలను త్యాగం చేసిన మహాపురుషులు ఎందరో ఉన్నారు. అటువంటి అగ్రగణ్యంలో దధీచి మహర్షి ఒకరు. రాక్షసుల నుండి లోకాన్ని సంరక్షించడం కోసం తన జీవితాన్ని త్యాగం చేశాడు. ఎటువంటప్పుడు? భార్య నిండు గర్భిణిగా ఉన్నప్పుడు. ఆమెకి ఒక పిప్పల వృక్షం కింద కుమారుడు జన్మించాడు. ఆమె వంశాన్ని నిలబెట్టాలి. భర్త తనను భార్యగా చేసుకుని ఆయన తేజస్సు తన యందు నిక్షేపించినందుకు ఆయన వంశం అంతరించిపోకూడదు. అందుకని ఆయనకు కొడుకు పుట్టాగా పుట్టాడనే వరకు శరీరంతో ఉంది. తనకి రావి చెట్టు కింద కొడుకు పుట్టగానే ఆమె తన శరీరాన్ని విడిచిపెట్టేసింది. పచ్చి పురటాలు అయిన ఆమె తన శరీరాన్ని విడిచిపెట్టేసింది. ఈ దృశ్యాన్ని అక్కడ ఉన్న రావి చెట్లు చూశాయి. గొప్ప మహానుభావుడైన దధీచి భార్య అయినటువంటి లోపాముద్ర శరీరాన్ని విడిచిపెట్టింది. తప్పకుండా ఈ పిల్లవాడిని మనం కాపాడాలి అని ఆ రావి చెట్లన్నీ తమ దివ్యమైన గాలి విసురుతూ చంద్రుణ్ణి ఈ పిల్లవాడిని బతికించమని ప్రార్థన చేశాయి. చంద్రుడు సుధాకిరణుడు కనుక అమృతధారలను కురిపించాడు. ఆ పిల్లవాడు ఆ అమృతధారలు తాగి బతికాడు. ఆ పిల్లవాడే పిప్పిలాదుడు. పిప్పల వృక్షం కింద బతికాడు కాబట్టి ఆ పిల్లవానికి పిప్పలాద మహర్షి అని పేరు వచ్చింది. దధీచి అంటే మహాత్యాగమూర్తి. ఈ విషయాన్ని ఇతర పురాణాల నుండి కొంతవరకు కలపడం జరిగింది కాబట్టి త్యాగం ఉంటే ఇలా ఉంటుందా అనేటట్టుగా ఉంది కదండి ఇది. ధర్మరాజు గారు కూడా అలాగే అనుకున్నారు. అబ్బా, త్యాగం అంటే ఇంతలా ఉంటుందా, మనం చిన్న పని చేస్తే ఏదో మహాత్యాగం చేశాము అనేసుకుంటూ ఉంటాం. నేనండి కష్టపడి ఆ ఆ పెళ్ళికి వెళ్ళినప్పుడు అండి వాళ్ళందరికీ వడ్డన నెయ్యి నేనే వడ్డించానండి అంటారు. ఏమిటో ఆ పెళ్ళంతా పెళ్లి భోజనాలన్నీ కూడా తనే పెట్టేసినట్టుగా అంత త్యాగం చేసేసాం అంటూ ఉంటారు. అవతల బస్సుకు టైం అయిపోతుందని చెప్పినా సరేనండి, ఆ పెళ్లి దగ్గరికి వెళ్ళామా, వాళ్ళ ఇంటికి వెళ్ళామా, ఫంక్షన్కి వెళ్ళామా, వాళ్ళందరూ భోజనం చేసిన తర్వాత వాళ్ళందరికీ వెళ్ళొస్తామని చెప్పి వచ్చామండి. అంటే ఈయన చేసిన త్యాగం ఏంటండి? వాళ్ళందరూ భోజనం చేసేంత వరకు ఇతను వేచి ఉండడమే పెద్ద త్యాగం అన్నమాట. అటువంటి త్యాగాలు చేసుకున్నప్పుడే మనం పది మందికి చెప్పేసుకుంటూ ఉంటాం. తమ శరీరాలనే విడిచిపెట్టేసిన మహాపురుషులు ఉంటే వాళ్ళు ఎంత చెప్పుకోవాలండి? అలాంటి వాళ్ళు అసలు ఎప్పుడూ కూడా చెప్పుకోనే చెప్పుకోరు. కాబట్టి శరీరాన్ని విడిచిపెట్టేసిన దధీచి శరీరంలో ఉన్న ఎముకలను పైకి తీసి వాటిలోంచి దేవతలు ఆయుధాలను నిర్మాణం చేశారు.
త్వష్ట అనే ప్రజాపతి దధీచి ఎముకల నుండి అనేకమైన అంచులు కలిగిన రమ్యమైన నిప్పురవ్వలను కురిపిస్తూ శత్రువులను సంహారం చేయగలిగిన వజ్రాయుధాన్ని తయారు చేసి ఇంద్రుడికి ఇచ్చాడు. వృత్తాసురుడు సంహరింపబడిన కాలకేయులు ఇంకా మిగిలిపోయారు. వారి తండ్రి మరీచి మహర్షి. మహర్షులకు కూడా అటువంటి సంతానం లభించింది. ఇదొక విచిత్రం. వాళ్ళు శాపగ్రస్తులై కాలకేయులయ్యారు. కాలకేయుల తల్లి పేరు కాలక. వాళ్ళు కాలక అనబడే స్త్రీ యందు జన్మించారు. అటువంటి కాలకేయులు దేవతలను బాధపెట్టే వాళ్ళై లోకానికంతటికీ ఇబ్బంది కల్పించారు. వాళ్ళు ఒక సిద్ధాంతాన్ని నమ్మారు. విద్య, తపస్సు, ధార్మికమైనవి నడవడి, ఈ మూడు కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ భువనాలన్నీ కూడా వాళ్ళ వల్ల నిలబడుతూ ఉంటాయి. అంతే కదండి. విద్య, తపస్సు, ధార్మికమైన నడవడి అంటే ధర్మాన్ని పట్టుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ వల్లే ఈ భూమండలం అంతా కూడా నిలబడుతూ ఉంటుంది. అందువలన అటువంటి మహానుభావుల్ని ఇబ్బంది పెడదాము అనుకున్నారు. మహాభారతాన్ని చదువుతున్నప్పుడు అర్థం చేసుకోవాల్సిన పహర పరమ రహస్యం ఇదండి. పాపం ఎక్కువైపోతే భూదేవికి ప్రజలు బరువైపోతారు. భగవంతుడు ఎలా బతకమని చెప్పాడో అలా బతకకుండా భోగేచ్ఛతో ఈశ్వరుడు చెప్పిన మాటలను తిరస్కరించి బతుకుతున్న వాళ్ళ సంఖ్య ఎక్కువైపోతే భూమికి భారంగా అనిపిస్తుంది. అప్పుడు ఆమె శ్రీ మహావిష్ణువుతో మొరపెట్టుకుంది. ఈ మొరపెట్టుకునేటప్పుడు కూడా ఒక గమ్మత్తు ఉంటుంది. ఆమె భూదేవిగా ప్రార్థించదు. భూదేవిగా ప్రార్థన చేస్తే శ్రీ మహావిష్ణువు వినకపోవచ్చు, వినవచ్చు. అందుకని ఆమె గోరూపధారణియే ప్రార్థన చేస్తుంది. గోవు ప్రార్థన చేసింది అంటే, మోరలెత్తి అరిచింది అంటే విష్ణువు వెంటనే జోక్యం చేసుకుంటాడు. గోవుకి అపకారం జరిగినా, గోవుకి ఇబ్బంది కలిగినా అక్కడ సస్యశ్యామలంగా ప్రజలందరూ సంతోషంగా ఉండలేరు. ఎక్కడ గోవు రక్షించబడుతుందో, ఎక్కడ గోవు పూజించబడుతుందో అక్కడ సమస్తమైన కోరికలు తీరుతూ ఉంటాయి. అక్కడ దేవతల అనుగ్రహం అంతా వర్షించబడుతుంది. ఒక్క గోసేవ ముప్పై మూడు కోట్ల మంది దేవతలకి సమానమండి. కాబట్టి గోరూపధారణే విష్ణువుని అడుగుతూ ఉంటుంది ఆవిడ. అందుకనే మన ఇళ్ళ దగ్గరికి వచ్చిన గోవులకి చూడండి, మనం ఉంటే ఇంట్లో ఉంటే అరటిపళ్ళు, లేకపోతే కాస్త బియ్యం బెల్లం ముక్కు పెట్టి వాటిని వాటి చుట్టూ ఇలు అవి తినే లోపల ప్రదక్షిణ చేయడం, వాటి తోక దగ్గర పృష్ఠభాగాన్ని దగ్గర పసుపు రాసి బొట్టు పెట్టి అదే ఐశ్వర్య లక్ష్మీదేవి ఉండేటటువంటి స్థానం కాబట్టి అక్కడ దండం పెట్టుకోవడం లాంటివి చేస్తూ ఉంటాం. ఒకవేళ మనకి ఏ అవకాశం లేదు, అటువంటి పెట్టుకోలేం, దూరం నుంచే దండం పెట్టుకోండి. అంతేగాని అవి వచ్చాయి కదా మన మొక్కల్ని తినేస్తాయేమో, మన పిల్లల్ని ఏమైనా పొడుస్తాయేమో అని అవి ఇంకా ఎక్కడో ఉండగానే ఇక్కడి నుంచి కర్ర పెట్టుకుని కొట్టేస్తూ ఉంటే అది మహాపాపం. శ్రీ మహావిష్ణువుకి కోపం తెప్పించేటటువంటి పాపం అది. అటువంటి పాపాన్ని చేస్తే ఆయన ఊరుకుంటాడండి? మనకి ఎటువంటి శిక్షణ ఇస్తాడు అనేది మనం ఊహించడానికే వీలు లేనటువంటి శిక్షణ ఇచ్చేస్తూ ఉంటాడు. కాబట్టి భూదేవి గోరూపధారణే విష్ణువుని అడుగుతుంది. పాపం పెరుగుట అంటే ఈశ్వరుడు వద్దన్న పనులు చేసే వాళ్ళ సంఖ్య పెరగడం అంతే కదండి. గోవు విద్య కలిగిన వారి వలన నిలబడుతుంది. ఇక్కడ విద్య అంటే లౌకికమైన విద్య కాదు. ఏదో నేను టెన్త్ పాస్ అయిపోయాను, పిహెచ్డి చేసేసాను, నాకు విద్య ఉంది కదా, ఇక్కడ నా వల్లే గౌరవింపబడుతోంది, నిలబడుతోంది ఇది అని అనుకోకూడదు. లౌకికమైన విద్య వేరు. లౌకికమైన విద్య లోకాలను నిలబెట్టే విద్య కాదు. గత జన్మలలో చేసుకున్న పుణ్యం క్షయమైపోవాలంటే కొన్ని కొన్ని రకాల విద్యలు వస్తాయి. అదే విద్యను అడ్డుపెట్టి మళ్ళీ భగవంతుడి దగ్గరికి మనం దగ్గర అవడానికి కూడా మార్గం ఉంది. అసలు నిజమైన విద్య ఒక్కటి ఉందండి. వాళ్ళు అదేంటో తెలుసా అండి నిజమైన విద్య? బ్రహ్మ విద్య అంటారు చూసారా. అది అటువంటి విద్యలు ఉన్నవాళ్ళండి ఎవరినీ బాధ పెట్టకుండా, తన విద్య వల్ల తను బాధపడకుండా అందరికీ నేర్పదగేటట్టు విద్య ఏదైతే ఉంటుందో, ఎటువంటి విద్య వలన భగవంతుడికి మనం దగ్గరవుతూ ఉంటామో అటువంటి విద్య ఉన్నవాడు, అటువంటి విద్య ఉన్న వాళ్ళు వల్లనే ఈ భూమండలం ఇంకా కొంత కొంత ధర్మంగా నడుస్తోందండి. కాబట్టి వీళ్ళు బయలుదేరారు. ముందుగా వశిష్ఠ మహర్షి ఆశ్రమంలోకి వెళ్ళి నూట తొంభై ఏడు మందిని చంపేశారు. అక్కడ ఎవరు? ఈ కాలకేయులు. అక్కడ ఆశ్రమంలోని వారు వేదం చదువుకుంటూ ధార్మికమైన జీవనాన్ని గడుపుతున్నారు. చ్యవుని ఆశ్రమంలోకి వెళ్ళి వంద మందిని చంపేశారు. భరద్వాజుడు ఆశ్రమంలోకి వెళ్ళి ఇరవై మందిని చంపేశారు. ఇలా ఎందరో జ్ఞానాల్ని, ఎందరో తపస్సులని వాళ్ళు ప్రతిరోజు సంహారం చేసేస్తూనే ఉన్నారు. దీనిని చూసి దేవతలు వైకుంఠానికి వెళ్ళారు. ఎప్పుడైనా ఎక్కడైనా ఈ క్రమమే అన్వయం అవుతూ ఉంటుందండి. విష్ణు జోక్యం జరిగే వరకు వీళ్ళ ఆటలు సాగుతాయి. పరమ భాగవతోత్తముడైన వాడి జోలికి వెళ్ళి చెనికినప్పుడు విష్ణు జోక్యం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఆయన జోక్యం చేసుకుంటాడు. ఇప్పుడు దేవతలందరూ వైకుంఠానికి వెళ్ళి అన్నారు, ఈశ్వర, మీరు ఈ ప్రపంచాన్ని అంతటినీ సృష్టించారు. సృష్టించినప్పుడు మీరు జరాజయులను, స్వేదజలాల్ని, ఉద్భిజల్ని, ప్రాణుల్ని సృష్టించారు. మీరు ఏ రకంగా ప్రాణిని పుట్టిస్తారు అనేది మీ నిర్ణయం ప్రకారం జరుగుతున్నది. అది అలాగే పుట్టింది తప్పితే ఇంకోలా ఆ ప్రాణి పుట్టడానికి వీలు లేదు. జరాయుజములు అన్నీ మావితో పుట్టాలి, అంటే అవి పైన మాంసపు తొడుగుతో పుట్టాలి. అలాగే పుట్టాలని నిర్ణయం అయితే ఇది ఇంకోలా పుట్టదు. ఇది విష్ణు శాసనం, ఇది ఆయన లెక్క. అలా పుట్టేటట్టు చేసి రక్షించేవాడివి నువ్వే. అండజమునందు పెట్టి పుట్టించే రక్షకుడు రక్షకుడివి నువ్వే. అండజాలంటే అండి గుడ్లు. పరమాత్మ కొన్ని కొన్ని ప్రాణుల్ని అండజములుగా ఉండి మీరు వృద్ధి చేయండి అని శాసించాడు. ఎందుకని? వాటి శరీర నిర్మాణం ఆయన దృష్టిలో పెట్టుకున్నాడు. ఒక చిన్న పక్షిని చిన్న పక్షి పక్షిని ప్రసవించలేదు కదండి, అందుకని దాని చేత చిన్న గుడ్డు పెట్టించాడు. గుడ్డు లోపల సొన ఉంటుంది. ఆ సొన పిండాకృతిని పొందుతుంది. పిండం మాంసపు తొడుగులో ఉండి అమ్మ కడుపులో ఉండి పెరుగుతుంది. జరాజయం జరాయుజం గుడ్డు పెంకు లోపల ద్రవరూపంలో ఉండి అమ్మ కడుపు వేడి తగిలి పిండ రూపం పొందుతుంది. అదేంటి? అండం. ఇది గుడ్డు పగిలిపోకుండా కడుపు మాత్రమే తగిలేటట్టుగా కూర్చుంటుంది. ఎంత జాగ్రత్తగానో పొదుగుతుంది. గట్టిగా కూర్చుంటే ఆ పెం గుడ్డు పగిలిపోతుందేమోనని భయం. గుడ్డులోని పిండం పక్షిగా మారి గుడ్డు నుంచి బయటకు వచ్చిన తర్వాత తల్లి పక్షి తను తింటూ పిల్లలకు పెట్టుకుంటూ తర్వాత పిల్లల రెక్కలు వచ్చి ఎగిరిపోతే వాళ్ళు వెళ్ళిపోయారని బాధపడకుండా తన జీవనం తాను చేసేసుకుంటూ ఉంటుంది. ఈ సృష్టి ఎంత అద్భుతమో చూడండి. ఈశ్వర, మీరు జరాయుజాలని, అండజాలని, స్వేదజాలని సృష్టించారు. జరాయుజాలలోనూ అండజాలలోనూ ఆడ మగ అనేటటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ స్వేదజాలాలు అంటే, స్వేదజములు అంటే ఏంటో తెలుసండి? చెమట వల్ల పుట్టేవి. చెమట వల్ల పుట్టేటటువంటి వాళ్ళలో పుర పురుష ప్రాణి, స్త్రీ ప్రాణి అంటూ వేరే ఏముండదు. వాటి మధ్య సమాగమము అంటూ ఏం లేదు. చెమట పడితే చాలా, ఆ చెమటలోంచి పుడుతుంది స్వేదజలం. చూడండి, పేలు చెమటలోంచి పుట్టేస్తాయి. అందుకే తల శుభ్రంగా ఉంచుకోండి అంటూ ఉంటారు. చెమటలోంచి పుట్టిన ప్రాణి ఎక్కడ పుడుతుందో అక్కడే ఆహారం తిని పెద్దదైపోతుంది. భగవాన్, మీరు ఇటువంటి సృష్టికర్త. అంతేకాకుండా మీరు ఎన్నో ఉద్భిజములను పుట్ సృష్టించారు. ఎక్కడో కొన్ని గింజలు భూమి మీద పడితే, వాటికి నీరు తగిలితే అవి మెల్లిగా భూమిని చీల్చుకుని అందులోంచి వివరం పైకి వచ్చి, అందులోంచి ఒక అంకురం పైకి వచ్చి మెల్లిగా పెరిగి పెద్దదవుతుంది. ఇదంతా ఎవరు పెట్టిన రూపకల్పన? ఈశ్వర, ఇలా ఎన్ ఎలా ఎన్నో ప్రాణులు జరాయుజులుగా, అండజాలుగా, స్వేదజలాలుగా, ఉద్భిజాలుగా సృజించి పెంచి పెద్ద చేసి లయం చేస్తున్నారు. భగవాన్, మీరు చేస్తున్న ఈ సృష్టిలోని సారాన్ని తెలుసుకోవడానికి సత్వగుణావలంబులైన వేదాలను చదువుకుని ఎవరికీ అపకారం చేయకుండా పరమ భాగవతోత్తములై పవిత్ర జీవనం గడుపుతున్న సాధు పురుషుల జోలికి వచ్చి కాలకేయాది రాక్షసులు ఎంతో ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళు ఎందరినో సంహారం చేస్తున్నారు. వాళ్ళని మేము చంపుదామంటే సముద్రం అడుగుకు వెళ్ళిపోతున్నారు. రాత్రి చీకటి పడిపోయిన తర్వాత సముద్రం అడుగు నుంచి పైకి లేస్తున్నారు. పైకి వచ్చి చాలామందిని చంపివేసి తెల్లారేటప్పటికి మళ్ళీ సముద్రం అడుగుకి వెళ్ళిపోతున్నారు. సముద్రం అడుగున ఉన్నవాళ్ళు మాకు కనిపించరు కాబట్టి దీనికి పరిష్కారాన్ని మీరే చెప్పాలి అని దేవతలు విష్ణుమూర్తిని అడిగారు. ఎందుకంటే ఒక్క విష్ణుమూర్తే కదండి ఇటువంటి వాళ్ళని సంహరించగలడు. కాబట్టి ఈ రకంగా దేవతలందరూ కలిసి ఆయనను ప్రార్థన చేస్తే విష్ణుమూర్తి ఏమని చెప్పాడు? ఆయనే వాళ్ళని చంపడానికి వెళ్ళాడా లేక ఎవరినైనా పురమాయించాడా అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.